హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Siris Home and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు వైకుంఠ ఏకాదశి పూజా విధానం, అలాగే వైకుంఠ ఏకాదశికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి, వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం జాగరణ ఉండేవారు ఎలాంటి నియమాలు పాటించాలి అనేవి నేను మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ని మీరు పూర్తిగా తెలుసుకోగలుగుతారు. మనకి సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. నెలకి 2 ఏకాదశుల చొప్పున మొత్తం 24 ఏకాదశులు అయితే వస్తాయి. అందులో మనకి పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటాము. అన్ని ఏకాదశులలోకి వైకుంఠ ఏకాదశి చాలా పవిత్రమైనది. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే మనం వైకుంఠ ఏకాదశి అని కానీ లేదా ముక్కోటి ఏకాదశి అని కానీ అంటాము. ఈ వైకుంఠ ఏకాదశి మనకి 2025 సంవత్సరంలో ఏ రోజు వచ్చింది అంటే మనకి ఈ వైకుంఠ ఏకాదశి 2025లో జనవరి 10వ తేదీన శుక్రవారం ఏకాదశి తిథి కృతికా నక్షత్రంతో వచ్చిందండి. మనకి ఏకాదశి తిథి జనవరి 9వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకి ఈ తిథి ప్రారంభమై మరుసటి రోజు జనవరి 10వ తేదీన ఉదయం 10 గంటల వరకు అయితే మనకి ఏకాదశి ఉంటుంది. ఉదయం తిథితో వచ్చిన రోజునే మనం లెక్కలోకి తీసుకుంటాం కాబట్టి మనం ఈ వైకుంఠ ఏకాదశిని జనవరి 10వ తేదీన శుక్రవారం రోజు జరుపుకుంటాము. ఈ కృతికా నక్షత్రంతో ఏకాదశి రావడం ఎంతో విశేషమైనది. శుక్రవారం రోజున అమ్మవారికి విశేషంగా పూజలు చేస్తూ ఉంటాము. అలాగే ఏకాదశి తిథి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన తిథి. రెండు కలిసి వచ్చిన ఈ ఏకాదశి ఎంతో ప్రత్యేకమైనది. మనకి ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనాన్ని అయితే వైష్ణవ ఆలయాల్లో కల్పిస్తూ ఉంటారండి. ఈ ఉత్తర ద్వార దర్శనం ఈ వైకుంఠ ఏకాదశి రోజు చేసిన వారికి స్వర్గలోక ప్రాప్తి జరుగుతుందని చెప్తారు. అలాగే ఈ ఉత్తర ద్వార దర్శనం చేస్తున్నప్పుడు స్వామివారికి మన మనసులోని కోరిక చెప్పుకుంటే ఆ కోరిక స్వామివారి పాదాలకి చేరుతుందని చెబుతారు. సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం జరిగే మార్గమును మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. శ్రీ మహావిష్ణువుకు నెలవైన వాకిళ్ళు ఈరోజే తెరుచుకుంటాయి. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం వద్ద భగవంతుని దర్శనం కోసం వేచి ఉంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహన రూఢుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తారు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందని చెబుతారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకుంటుందట. కాబట్టి ఈరోజు మనం ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీస్సులు మనకి లభిస్తాయి. ఇంటిలోనే స్వామివారికి పూజని చేయాలనుకునేవారు ఉదయాన్నే నిద్రలేచి ఇంటినంతటినీ శుభ్రం చేసుకొని మనకి పూజ గదిలో పూజ చేసుకోవడం వీలవుతుంది. మనకి ఎక్కువగా ప్లేస్ ఉంది అంటే మనం పూజ గదిలోనే స్వామివారికి పూజ చేసుకోవచ్చండి. లేదు ప్రత్యేకంగా స్వామివారి ఫోటోని పెట్టుకొని పూజనైతే చేసుకుందాము అనుకునేవారు ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ శుభ్రం చేసుకొని పిండితో ముగ్గుని వేసుకొని ఒక పీటనైతే ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీట మీద ఒక వస్త్రాన్ని అయితే పరుచుకొని విష్ణుమూర్తి ఫోటోని ఉంటే విష్ణుమూర్తిని ఫోటోని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. లేదు అని అంటే దశావతారాల్లో ఏ ఒక్క ఫోటో ఉన్నా, ఏ ఒక్క అవతారం ఫోటో ఉన్నా సరే మనం ఆ ఫోటోనైతే పెట్టుకొని పూజనైతే చేసుకోవచ్చు. లేదా వెంకటేశ్వర స్వామి ఫోటోనైతే పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే వెంకటేశ్వర స్వామి వారి ఫోటోనైతే పెట్టుకుంటున్నాను. లక్ష్మీ అమ్మవారి సమేతంగా ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉంటే పెట్టుకుంటే మరీ మంచిది. ఈరోజు అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి ప్రమిదల్ని కూడా చేసుకోవాలి. కనీసం ఒక్క పిండి ప్రమిదతో అయినా సరే స్వామివారికి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. పిండి ప్రమిదల్ని మనం కొంచెం బియ్య పిండి, అలాగే అందులో కొంచెం నెయ్యి, కొంచెం బెల్లం, కొంచెం పాలు వేస్తూ పిండిలా కలుపుకొని వాటిని ప్రమిదల్లా చేసి పిండి దీపాలను అయితే తయారు చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 5 పిండి ప్రమిదలను అయితే పెట్టుకున్నాను. ఆ పిండి ప్రమిదలకి నామాలను అయితే పెట్టుకున్నాను. నామాలతో అలంకరించుకోవాలి. అలాగే స్వామివారికి తులసిమాల ఉంటే తులసిమాలను కూడా సమర్పించండి. స్వామివారు అలంకార ప్రియులు కాబట్టి మీకు ఎంతవరకు అలంకరణకి అవకాశం ఉంటుందో అంతవరకు స్వామివారికి అలంకరణ అయితే చేయండి. అలాగే వినాయకుని విగ్రహం ఉన్నా లేదంటే పసుపు వినాయకుడినైనా చేసుకొని పూజలో అయితే పెట్టుకోవాలి. అలాగే వినాయకుడికి ఏదన్నా ప్రసాదం కూడా సమర్పించాలి. ఈరోజు పూజలో ఏ ప్రసాదాన్ని పెట్టాలి అనే అనుమానం కూడా చాలామందికి వస్తుంది. ఈరోజు స్వామివారికి బియ్యంతో చేసిన ఏ ప్రసాదాన్ని కూడా నైవేద్యంగా పెట్టొద్దండి. ఈరోజు స్వామివారికి బియ్యంతో చేసిన ప్రసాదాలలో ఏవి సమర్పించకూడదు. పళ్ళు కానీ పాలు కానీ లేదా ఇంకా వేరే ప్రసాదాలు ఏమన్నా ఉంటే పెట్టొచ్చు. రవ్వతో చేసిన పాయసం కానీ లేదంటే రవ్వ కేసరి కానీ అలాంటి ప్రసాదాలను అయితే స్వామివారికి నివేదించవచ్చు. కానీ బియ్యంతో చేసిన ప్రసాదాలను అయితే పెట్టకూడదు. ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజున బియ్యంలో మురా అనే రాక్షసుడు నివసిస్తూ ఉంటాడు అని పురాణాలు చెబుతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు ఉపవాసం చేసేవారు కానీ లేదా స్వామివారికి నివేదించే ప్రసాదాలలో కానీ బియ్యంతో చేసినవి ఏవి వాడకూడదు. అలాగే ఈరోజు బియ్యంతో చేసిన పదార్థాలు కూడా ఏవి తినకూడదు అని చెబుతూ ఉంటారు. కాబట్టి బియ్యంతో చేసిన ప్రసాదం అయితే స్వామివారికి నివేదించకూడదు. ఏకాదశి వ్రతాన్ని అయితే చేస్తూ ఉంటారండి. ఈ ఏకాదశి వ్రతం చేసేవారు చాలా నియమనిష్టలతో ఉపవాసాన్ని అయితే చేస్తూ ఉంటారు. ఈ ఏకాదశి వ్రతం చేసేవారు ముందు రోజు దశమి రాత్రి నుండి ఏకాదశి అయిపోయేంత వరకు ఉపవాసాన్ని అయితే చేస్తూ ఉంటారు. ఇలా ఉపవాసం చేయడానికి వీలు కాని వారు ఏకాదశి రోజున ఉపవాసాన్ని అయితే చేసుకుని స్వామివారిని దర్శించుకుంటే సరిపోతుంది. అలాగే ఆరోగ్యరీత్యా సమస్యలున్నవారు పాలు, పండ్లు కూడా తీసుకొని ఉపవాసాన్ని అయితే చేయవచ్చు. అలాగే ఈరోజు స్వామివారి ఉపవాసాన్ని జాగరణను కూడా చేస్తూ ఉంటారు. ఈరోజు చేసే స్వామివారి పూజ, ఉపవాసం, జాగరణ కూడా 3 కోట్ల రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందని మనకి పురాణాలు అయితే చెబుతున్నాయి. స్వామివారికి పూజనంతటినీ చేసిన తర్వాత స్వామివారికి దీపధూప నైవేద్యాలను సమర్పించిన తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో అష్టోత్తరాలను అయితే చదువుకోవాలండి. అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పూజనైతే చేసుకోవాలి. ఇక్కడ తులసి దళాలతో నేనైతే స్వామివారికి అష్టోత్తరాన్ని అయితే చదువుకున్నాను. ఈ విధంగా స్వామివారికి అష్టోత్తరాన్ని చదువుకున్న తర్వాత స్వామివారికి హారతిని కూడా ఇవ్వాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారికి ఇలా పూజ చేసుకుంటే ఎంతో రెట్టింపు ఫలితం కలుగుతుందని మనకి పురాణాలు అయితే చెబుతున్నాయి. అలాగే ఈ పూజ చేసుకున్న తర్వాత వైష్ణవ ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకోవాలి. ఈ విధంగా గనుక మనం స్వామివారికి పూజ చేసుకున్నట్లయితే స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలాగే స్వామివారి ఆశీస్సులు మనపై ఎప్పటికీ ఉండాలని స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వైకుంఠ ఏకాదశి రోజు ఇంట్లో పూజనైతే ఎలా చేసుకోవాలో చూశారు కదా. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.